Hi friends, welcome back to our channel Maruthi creators. నేను మీ సత్య ఒమ్మిటి. మీరందరూ ఎప్పుడూ హ్యాపీగా, హెల్దీగా నవ్వుతూ ఉండాలని మనసారా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. వీడియో చివరిదాకా చూసి నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టి ఆల్లో పెట్టుకుంటే మేము చేసే ప్రతి వీడియో కూడా మిస్ కాకుండా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓం గం గణపతి నమః. సకల విఘ్న నివారకుడు గౌరీపుత్రుడైనటువంటి ఆ విఘ్నేశ్వరుడు ప్రతి కల్పంలోనూ భాద్రపద శుద్ధ చతుర్థి నాడు ఆవిర్భవిస్తాడు. ఒక కల్పంలో మాత్రం స్వయంగా ఆ శ్రీ మహావిష్ణువే గణపతిగా పార్వతీమాతకు పుత్రుడై వచ్చినట్లుగా బ్రహ్మ వైవర్త పురాణంలో ఉంది. శ్వేతవరాహ కల్పంలో మాత్రం పార్వతీదేవి శరీరం నుండి ఆవిర్భవించాడు ఆ విఘ్నేశ్వరుడు. మనందరి యొక్క కష్టాలను, కన్నీళ్లను పోగొట్టి సకల శుభాలను కలుగుచేసే ఆ గణనాథుని యొక్క రూపం మనకెంతో అపురూపం. చిన్న గడ్డిపోచను భక్తితో సమర్పించి మొక్కినంత మాత్రం చేత ఆ గడ్డిపోచనే మన కష్టాలకి బ్రహ్మాస్త్రంగా అడ్డువేసి అండగా నిలబడతాడు ఆ స్వామి. ఆ విఘ్నేశ్వరుడి యొక్క ఆకారం నుంచి మనం ఎన్నో విషయాలను నేర్చుకోవచ్చు. అలాంటి స్వామిని కొలిచే ఈ భాద్రపద మాసం ఎంతో శుభప్రదం. ఈ మాసంలో మొదట అంటే పౌర్ణమికి ముందుగా వచ్చే రోజులు ఒక్కో రోజుకి ఒక్కో ప్రత్యేకత ఉంది. అలాగే పౌర్ణమి తర్వాత వచ్చే 15 రోజులు కూడా మహాలయ పక్షాలు పితృదేవతల యొక్క ఆరాధనకు ఎంతో విశిష్టమైన రోజులు. మొత్తం మీద భాద్రపద మాసం అంతా కూడా గణపతి ఆరాధనతో పాటు సర్వదేవతల ఆరాధన మరియు పితృదేవతల ఆరాధనకు ఎంతో విశిష్టమైనది. మనందరికీ సర్వశుభాలు సంతోషాలు కలుగు చేసేదే ఈ భాద్రపద మాసం. అలాంటి ఈ భాద్రపద మాసంలో వచ్చే శుక్ల పంచమి నాడు సప్త ఋషులకు ప్రత్యేకత కల్పించబడింది. అనగా ఋషులు ఏడుగురిని త్రిమూర్తులు సప్తర్షి మండలంగా తీర్చి వారిని పూజించిన వారు సకల శుభాలను పొందుతారు అని దీవించిన తిదే ఈ శుక్ల పంచమి తిథి. కశ్యపోత్రి భరద్వాజో విశ్వామిత్రోధ గౌతమః జమదగ్నిః వశిష్ఠశ్చ సప్తైతే ఋషయః స్మృతాః అనే శ్లోకం నారద పురాణంలో ఉంది. కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, జమదగ్ని, అలాగే వశిష్ఠుడు ఈ ఏడుగురిని సప్త ఋషులుగా పేర్కొని వీరిని పూజించి ఆరాధించమని త్రిమూర్తులు ప్రజలందరినీ కూడా ఆజ్ఞాపించారు. అదే భాద్రపద శుక్ల పంచమి తిథి.
అందువలన మనందరం కూడా భాద్రపద శుక్ల పంచమిని ఋషి పంచమి అని పిలిచి ఋషుల పూజను, గురు పూజను చేస్తే, దానితో పాటు అన్నదానం కూడా చేస్తే గురు రుణం తీరుతుందట, సకల శుభాలు కలుగుతాయట. అంతేకాదుండోయ్, వంశాభివృద్ధిని కోరుకునే వారికి వంశాభివృద్ధి కూడా కలుగుతుందట. విన్నారు కదండి, ఈ భాద్రపద మాసంలో వచ్చే శుక్ల పంచమి తిథి యొక్క విశిష్టత ఏంటో మీరందరూ కూడా ఆచరించి సకల శుభాలను పొందాలని మనసారా కోరుకుంటూ వీడియో చివరిదాకా చూసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సర్వేజన సుఖినో భవంతు. శుభం. Thank you for watching.